Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? అండ్ మన channel ముప్పై మూడు వేల సబ్స్క్రైబర్స్ దాటిన సందర్భంగా మీ అందరికీ గ్రాటిట్యూడ్ తెలియజేసుకుంటున్నాను మా. పేరు పేరున పేరు పేరున ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న కొత్తగా చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much. Gratitude మా all of you. Love you so much. మన channel ని ఇలాగే ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you so much. సరే, ఈరోజు చాలా రోజులు అయింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ రీడింగ్ చేసి చేయమని అడుగుతున్నారు చాలామంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? పాజిటివ్గానే ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, అక్కడ అసలు ఏం జరుగుతుంది? ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే కొత్త సబ్స్క్రైబర్స్ అందరు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి చెప్తున్నాను, పాత వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే వాళ్ళ కెరీర్ కావచ్చు, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, స్టేటస్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, సొసైటీ కావచ్చు, వాళ్ళ మైండ్ సెట్ కావచ్చు, వాళ్ళ friend circle, bad friend circle కావచ్చు. ఏదైతే మీ ఇద్దరి మధ్య obstacle, that is all called third party situation, right? సరే, ఇక్కడ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది ప్రస్తుతం, ఎట్ ప్రెసెంట్? మీ పర్సన్ ఎనర్జీస్ మీ విషయంలో ఎలా ఉన్నాయనేది ఇంకోసారి చూస్తాను, ఇంకో రీడింగ్లో చూస్తాను. ఇప్పుడు ప్రస్తుతం, ఎందుకంటే ఈ అమావాస్య తర్వాత ఎలా ఉంది థర్డ్ పార్టీకి మీకు మీ పర్సన్కి ఎనర్జీస్ అనేవి చెక్ చేద్దాం. ఇప్పుడు ఇంకొక రీడింగ్లో మీకు మీ పర్సన్కి మీ మీ మీద మీ పర్సన్కి ఎలాంటి ఎనర్జీస్ ఇప్పుడు ప్రస్తుతం మారున్నాయి అనేది అది కూడా చూస్తాను. ఓకేనా? రైట్.
ఫస్ట్ ఒక పని చేద్దాం. మేజర్‌గా వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ మధ్య అసలు ఏం జరుగుతుందో చూద్దాము. తర్వాత మేజర్ ఇష్యూస్ ఏమున్నాయి చూద్దాం. మీ person name, third party name తెలిసిన చెప్పుకోండి. తన పేరు, వాళ్ళ పేరు కూడా చెప్పుకొని, డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. మీ పర్సన్ ఎనర్జీస్ నాకు అందాలి కదా మీ నుంచి. రైట్, డెక్ ఉల్టా పట్టుకున్నాను. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ లైఫ్లో in case third party situation ఉంటే వాళ్ళిద్దరి మధ్య అక్కడ ఆ సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ప్రస్తుతం తెలియచేయండి. మీ మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయి అనుకుంటేనే మాత్రమే చూడండి. అనవసరంగా లేని లేనిది క్రియేట్ చేసుకోవద్దు. రైట్? మీ గట్ ఫీలింగ్కి మీకు తెలుస్తుంది. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి వాళ్ళ లైఫ్లో జరుగుతున్న థర్డ్ పార్టీ ఇష్యూస్ కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, whatever it may be scenarios, అక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళకి మధ్య ఏం జరుగుతుంది at present. Please guide me, please guide me, please guide me angels. Moon, disappointment. ఇక్కడ మదర్ ఇష్యూ కూడా కావచ్చు. మీ ఇద్దరి రిలేషన్లో మదర్ ఇష్యూ కూడా ఉండుండొచ్చు. అక్కడ వాళ్ళిద్దరి మధ్య కూడా disappointment, cheating energies, depression, dilemma, misunderstandings ఇవన్నీ క్లారిఫై కూడా చేస్తాను తర్వాత. ఫస్ట్ కార్డ్స్ తీసేద్దాం. Right. The magician. Please angels, please guide me. Third party సిచ్యువేషన్లో మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది? The emperor, bottom energy, high priestess. Right. ఇంకా చూద్దాము మేజర్గా ఏం జరుగుతుంది అనేది అర్థమైంది. దాన్ని క్లారిఫై చేస్తూ కూడా మాట్లాడదాము. అండ్ అనదర్ కార్డ్స్ కూడా చూద్దాం.
Please angels, please guide me. చూడండి, అనదర్ డెక్ నుంచి కూడా ఇన్ని కార్డ్స్లో ఇదే కార్డ్ వచ్చింది, Magician. Please angels, please guide me. The Star, Five of Cups, <laughs> King of Swords, Eight of Wands, Six of Cups, Hermit, nine nine of Pentacles. ఇక్కడ మీ ఎనర్జీస్ కూడా వచ్చినాయి, చూద్దాం. బాటమ్, బాప్రే, ఇందాక బాటమ్ ఎనర్జీ చూడండి, ఈ ఈ డెక్ నుంచి చూడండి, హై ప్రీస్టెస్. ఇక్కడ కూడా వేరే డెక్ నుంచి బాటమ్ ఎనర్జీనే హై ప్రీస్టెస్ వచ్చింది. రైట్, బాటమ్ ఎనర్జీ నుంచే వెళ్దాం, ఎందుకంటే మేజర్ ఎనర్జీ హై ప్రీస్టెస్ వచ్చింది కాబట్టి చూద్దాం. చూడండి, హై ప్రీస్టెస్ బ్యాక్నే tower energy, tower collapse, right. High Priestess నుంచి మొదలు పెడదాం. ఇక్కడ ఏంటంటే అసలు తన లైఫ్లో ఏం జరుగుతుంది, హిడెన్ సీక్రెట్స్ కానీ, లేకపోతే తన లైఫ్లో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా తన తన నాలెడ్జ్ని, తన జ్ఞానాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు ఆధ్యాత్మికంగా. అంటే స్పిరిచువల్గా ఎక్కువగా డివోషనల్గా ఉంటూ, తన ఎక్కువ మెడిటేషన్స్ చేస్తూ తను తనను పీస్ఫుల్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, ఎటు పోతుంది, నేను మనకి ఒక్కోసారి మన గట్ ఫీలింగే మనకు చెప్తూ ఉంటుంది కదా, మన ఇంట్యూషన్, నువ్వేం చేసి వచ్చావు, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ జరిగేదానికి కారణం నువ్వు నువ్వు ఎక్కడో తప్పు చేసి వచ్చావు కదా, ఆ తప్పు ఏంటి, ఇవన్నీ తన ఇంట్యూషన్ ద్వారా తనకు తెలుస్తున్నాయి. So major energies two decks నుంచి, డిఫరెంట్ డెక్స్ నుంచి టూ మేజర్ ఎనర్జీస్ ఇవే వచ్చినాయి. సో ఇక్కడ ఏంటంటే ఆహ్, కర్కాటక రాశి వాళ్ళ ఎనర్జీ చాలా ప్రామినెంట్‌గా వచ్చింది. అండ్ పైసిస్ ఎనర్జీ కూడా, అంటే ఆహ్, మీనరాశి, మీనరాశి ఎనర్జీ కూడా ఎక్కువ వచ్చింది. ఇక్కడ చాలా వరకు ఆహ్, స్పిరిచువల్‌గా, డివోషనల్‌గా, ఆహ్, ఎమోషనల్‌గా, లిటరల్లీ ఎక్కువ ఇంకా ఎమోషనల్‌గా అంటే ఆ ఎమోషన్స్ కూడా ఆహ్, పైకి కనిపించనివ్వట్ల. అంటే పరదా, పరదా ముందు ఒకలాగా, వెనక ఒకలాగా ఉంటున్నారనమాట. ఆహ్, నాలెడ్జ్‌ని గెయిన్ చేసుకుంటూ ఉన్నారు. సత్యం ఏంటి? ఎక్కువ ప్రవచనాలు లాంటివి ఇట్లా వినడము, డివోషనల్‌గా ఉండడము, టెంపుల్స్‌కి ఎక్కువ వెళ్ళడము, నాలెడ్జ్‌ని పెంచుకోవడము, అది తను చేసే వర్క్ విషయంలో కావచ్చు, అండ్ స్పిరిచువల్ నాలెడ్జ్ కావచ్చు, ఆహ్, మెడిటేషన్స్ పరంగా కావచ్చు, లేకపోతే ఆహ్, ఇప్పుడు ఆహ్, కొన్ని కొన్ని ఆహ్, మనకి ఇంట్రెస్ట్ ఉంటూ ఉంటాయి. ఆహ్, ఎక్కువగా ఎట్లా ఉంటుందంటే ఎక్కువగా టెంపుల్‌కి వెళ్ళాలి, లేకపోతే ఒక స్పిరిచువల్ ఆహ్, ఆహ్, ప్రవచనాలు, words వింటూ వింటా వినడానికి మన మనసు ఇష్టపడుతుంది చూడండి. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీస్‌లో ఉన్నారనమాట ఈ పర్సన్. నాలెడ్జ్‌ని పె పెంచుకుంటూ ఆహ్, తనలోకి తను వెళ్తూ తన ఆహ్, నెగెటివ్ ఫ్లోస్‌ని, అంటే నెగటివిటీస్ ఏమున్నాయి, ఆహ్, తను ఎక్కడ కరెక్టు, ఎక్కడ రాంగు, పాజిటివ్స్ ఏంటి, నెగెటివ్స్ ఏంటి, ఎక్కడ తనను తనను మార్చుకోవాలి, ఎక్కడ తను ఆహ్, తన తప్పులు తెలుసుకొని జ్ఞానాన్ని తెలుసుకోవాలి, ఇట్లాంటి ఎనర్జీస్‌లో ఎక్కువ ఉన్నారు అనేది కనపడుతుంది ఈ పర్సన్. అందుకే అది బాటమ్ ఎనర్జీ వస్తే ఇక్కడ first card major arcana moon card వచ్చింది. ఎందుకంటే మేబీ ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య మదర్ ఇష్యూస్ అయినా ఉండుండాలి, లేదా ఆహ్, మిస్‌అండర్‌స్టాండింగ్స్ అయినా ఉండుండాలి, డిసప్పాయింట్మెంటు, డిప్రెషన్స్ అయినా ఉండుండాలి. డిప్రెషన్ ఖచ్చితంగా ఉంది. మూడీ, మూడీ ఒంటరితనం, మూడీ, ఆహ్, <clears throat> ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండడం, మనసు మేబీ అక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో తను ఉన్నా కూడా అది పేరెంట్సే కావచ్చు, ఆహ్, రొమాంటిక్ థర్డ్ పర్సనే కావచ్చు, తన సర్కమ్‌స్టాన్సెసే కావచ్చు, మదర్ ఇష్యూనే కావచ్చు, whatever it may be, అక్కడ తనున్న సిట్యుయేషన్‌లో తను హ్యాపీగా లేరు అనేది పక్కా. Bottom energy plus ఆహ్, ఫస్ట్ కార్డ్ పక్కా. ఇంకోటి ఇక్కడ పైకి మాత్రం ఆహ్, ఈ పర్సను చాలా ఆహ్, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్‌లో ఏ లోటు లేదు, నేను ఆహ్, world నెంబర్ వన్ లక్కీయెస్ట్ పర్సన్ని అన్నట్టుగా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి అది కాదు. ఎందుకంటే మేబీ ఈ పర్సను ఆహ్, సొసైటీలో ఒక ఆహ్, గవర్నమెంట్ పోస్ట్‌లో అయినా ఉండుండాలి, లేదా ఆహ్, అథారిటేటివ్ పొజిషన్‌లో అయినా ఉండుండాలి. అంటే ఒక ఆహ్, అది ప్రైవేట్ జాబ్ అయినా, ప్రైవేట్ ఫర్మ్ అయినా, ఒక హై రేంజ్ ఆహ్, జాబ్ ఏదో చేస్తున్నా ఉండాలి. లేదా తన ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటూ ఆహ్, దాంట్లో నిమగ్నమైన పర్సన్ లాగా కూడా కనపడుతున్నారు. తన రెస్పాన్సిబిలిటీస్ విషయంలో కూడా తను బాధ్యతగా నిర్వర్తిస్తున్నారు. కేవలం తన బాధ్యతలు మాత్రమే నిర్వర్తిస్తున్నారు. మేబీ అక్కడ ఆ రెస్పాన్సిబిలిటీస్ తన ఫ్యామిలీ అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే సమ్ అదర్ పర్సన్ తోటి అక్కడ తను రెస్పాన్సిబిలిటీస్ అంటే తన బాధ్యతలు మాత్రమే, తన ధర్మం మాత్రమే నిర్వర్తిస్తున్నారు. పైకి పైకి మాత్రం చాలా షో ఆఫ్ చేస్తున్నారు. నేను హ్యాపీగా ఉన్నాను ఫ్యామిలీతో, అసలు అట్లా ఉన్నాను ఇలా ఉన్నాను అని షో ఆఫ్ అయితే చేస్తున్నారు. తను తనని మార్చుకోవడానికి ట్రై అయితే చేస్తున్నారు. అంటే జిమ్మిక్లు అంటారు కదా, అంటే ఉన్నాయి లేనట్టుగా క్రియేట్ చేయడం, లేని ఉన్నట్టుగా క్రియేట్ చేయడం, మాటల్లో కూడా ఎటువంటి తను లోపల బాధపడుతున్న ఫీలింగ్ కూడా బయట వాళ్ళకి కనిపించకుండా మ్యానిపులేట్ చేయడం, ఇలాంటివి కనపడుతున్నాయి. సో కానీ లోపల మాత్రం ఎలా ఉన్నారు, చాలా తన లైఫ్ తనకి చాలా డిసప్పాయింట్మెంట్ ఉంది, లిటరలీ ఏడుస్తున్నారు అనేది చెప్పచ్చు. ఓకేనా? మాట్లాడుతున్నాను, నాలుగు కొరుక్కున్నాను. Right, wait a minute. Okay, ఇక్కడ ఫస్ట్ ఎనర్జీస్ చెప్పేస్తాను, అంటే రాసులు చెప్పేస్తాను. పైసిస్ అంటే మీనరాశి, మిథున రాశి, మిథున తుల కుంభరాశులు అండ్ కర్కాటక రాశి. చాలా ఎక్కువగా కర్కాటక రాశి ఎనర్జీ కనపడుతుంది. నెక్స్ట్ కుంభరాశి, కన్యా రాశి, ధనురాశి, వృశ్చిక రాశి. ఇక్కడ ఎక్కువగా కనపడుతుంది వర్గో అంటే కన్యా రాశి ఎనర్జీ అండ్ కన్యా రాశి ఎనర్జీ బీభత్సంగా కనపడుతుంది. అది ఎంత ఎక్కువ ఎనర్జీ ఉందన్నమాట. ఇక్కడ ఎవరిదో మీదో మీ పర్సన్దో చూసుకోండి. అండ్ కర్కాటక రాశి ఈ ఎనర్జీ చాలా ఎక్కువగా కనపడుతుంది. ఇంకా ఫర్దర్గా చెప్పాను కదా, జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తుల, కుంభరాశులు అండ్ కుంభరాశి, ఏరిస్ మేషరాశి, ఈ ఎనర్జీస్ ఎక్కువ కనపడుతున్నాయి. రైట్, ఇంకా ముందు ఏమొస్తాయో అప్పుడు కూడా చెప్తాను. రైట్, ఇక్కడ సిచ్యువేషన్ ఒక ఎట్లా అంటే ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఫ్యూచర్ గురించి పేషెన్సీగా ఎదురు చూడడమే అవుతుందన్నమాట. లోపలైతే తన పరిస్థితి ఇది, ఎదురు చూడడమే అవుతుంది. నాకు మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఏదైతే ఈ పర్సను బయట వాళ్ళకి షో ఆఫ్ చేసుకుంటున్నారో ఆ లైఫు ఈ పర్సను ఆహ్, గడపాలి. తన లైఫ్‌లోకి నిజంగా రావాలి. ఎందుకంటే తన లైఫ్‌లో అది కా లేదు కదా! పైకి షో ఆఫ్ చేస్తున్నారు అంతే. మ్యానిపులేట్ చేస్తున్నారు అంతే. తన బాధ్యతలైతే హ్యాపీగా ఉన్నట్టు, ఫ్యామిలీతోటి హ్యాపీగా ఉన్నట్టు, తన లైఫ్‌లో పేరెంట్స్‌తో హ్యాపీగా ఉన్నట్టు, లేకపోతే తన లైఫ్ సర్కమ్‌స్టాన్సెస్ ఆహ్, ఆహ్, జాబ్ కానీ, ఫైనాన్షియల్ కానీ, ఏదైనా కానీ ఆ అన్నిట్లో కూడా నేను హ్యాపీగానే ఉన్నాను అన్నట్టు షో ఆఫ్ చేస్తున్నారు. ఆహ్, పోర్ట్రే చేస్తున్నారు. కానీ అక్కడ లేరు. చాలా డిసప్పాయింట్‌మెంట్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. బలవంతంగా తన బాధ్యతల్ని ఆహ్, ఈడ్చుకుంటూ చేస్తున్నారు అనేది కనపడుతుంది. కానీ లోపల మాత్రం చూడండి ఎంత సాడ్ ఎనర్జీనో. మేబీ ఇక్కడ ఆహ్, థర్డ్ పార్టీ సిట్యుయేషన్, అదే రొమాంటిక్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్ అయితే అక్కడ కూడా తను హ్యాపీగా లేరండి. లిటరల్లీ ఆహ్, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాప పడుతున్నారు. డిసప్పాయింట్‌మెంట్ ఎక్కువుంది. ఆహ్, ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అనంటే ఆహ్, హ్మ్. ఇక్కడ థర్డ్ పర్సన్‌కి, మీ పర్సన్‌కి మీ person already manipulative. Third person ఆహ్, ఒక ప్రాక్టికల్ పర్సన్ అనమాట. లాజిక్‌గా ఎమోషనల్ కాదు. ఇక్కడ ఎక్కడ కూడా ఎమోషన్స్ లేవు. ఆహ్, లాజికల్ పర్సన్ అనమాట. లాజిక్‌గా ఆలోచిస్తూ, ఆహ్, రూడ్‌గా మైండ్ గేమ్స్ ఆడుతూ, మైండ్‌తో ఆలోచించే వ్యక్తి. అక్కడ ఈ పర్సన్ ఎందుకు రిగ్రెట్ అవుతున్నారు అని ఇక్కడ మీరు అడగొచ్చు. ఎందుకంటే ఇక్కడ six of cups past person ఎవరు? మీరు. మీ విషయంలో తను చేసిన ఆహ్, తప్పుకి మీతో ఫస్ట్ రి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. పశ్చాత్తాప పడుతున్నారు. ఈ నేను తప్పు చేసొచ్చాను. మీ ఆహ్, నా పాస్ట్ పర్సన్, నా లవ్డ్ వన్ ఎవరైనా కానీ మీరు పాస్ట్‌లో ఈ అంటే ఇప్పుడు నో కాంటాక్ట్‌లో ఉన్నారనేది అర్థమవుతుంది. సో, మీరు మీతో ఉన్న మెమోరీస్‌ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు మీతో ఉన్నప్పుడు ఆహ్, పీస్‌ఫుల్ ఆహ్, లైఫ్ లీడ్ చేస్తా ఉన్నారు. హ్యాపీగా ఉన్నారు. మీది ఒక ఇప్పుడేమనిపిస్తుంది ఈ పర్సన్‌కి? ఆహ్, మీతో తను soulmate రిలేషన్‌షిప్పో లేకపోతే పాస్ట్ లైఫ్ ఏదో మీతో కనెక్షన్ ఉంది. అందుకనే మిమ్మల్ని తను మర్చిపోలేకపోతున్నారు. అలాంటి మిమ్మల్ని ఈ పర్సన్ మేబీ కోల్డ్‌లో బిహేవ్ చేసి, కోల్డ్‌గా బిహేవ్ చేసి ఆహ్, హ్మ్ నెగెటివ్ ఎనర్జీలో మిమ్మల్ని వదిలేసి, మీ ఫీలింగ్స్‌ని, ఎమోషన్స్‌ని అర్థం చేసుకోకుండా ఈ పర్సన్ మీ లైఫ్‌లో నుంచి ఆహ్, మూవ్ ఆన్ అయిపోయున్నారు. బ్రేకప్ అయిపోయింది. ఓకేనా? దూరంగా ఉన్నారిప్పుడు. మేబీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ కూడా అయ్యుండొచ్చు. నెక్స్ట్ ఈ పర్సను ఆహ్, లోపల లోపల ఒక సముద్రమే ఉంది తన లోపల. ఆహ్, స్కార్పియో ఎనర్జీ. ఆహ్, హ్మ్, లోతు లోతుగా డీప్ డౌన్‌లో ఈ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన బిహేవియర్‌కి బాధపడుతున్నారు అనేది కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న ఎవరి కోసమైతే మిమ్మల్ని చీట్ చేశారో, ఎవరి కోసమైతే మిమ్మల్ని ఆహ్, బాధలోకి నెట్టేసి, నెగటివిటీలోకి నెట్టేసి, చీకటిలోకి నెట్టేసి వెళ్ళిపోయారో, ఎవరి కోసమైతే వెళ్ళిపోయారో వాళ్ళే వాళ్ళ దగ్గరే ఈ పర్సన్ హ్యాపీగా లేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ హ్యాపీనెస్ లేదు. తన బాధ్యతలను మాత్రమే నిర్వర్తిస్తున్నారు అక్కడ. తన ధర్మం మాత్రమే నిర్వర్తిస్తున్నారు. ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఒంటరితనంతోటి కొట్టుమిట్టాడుతున్నారు అనేది కనపడుతుంది. ఈ ఒంటరితనంలో సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటున్నారు. అంతరావలోకనం, అంతర్మదనం, లోపల లోపలే బాధపడడం, ఎవరికైతే బయటకైతే కనిపించట్లేదు, కానీ లోపల లోపల తనకైతే పెయిన్ ఉంది, రిగ్రెట్ అంటే పశ్చాత్తాపం ఉంది. తను మీకు చేసిన దానికి కర్మ ఫేస్ చేస్తున్నారు అన్న ఫీలింగు తనకుంది. మీకు అన్యాయం చేశానన్న రిగ్రెషన్ అయితే ఉంది, బాధపడుతున్నారు. కానీ అది పైకైతే కనిపించట్లే, మీతో ఎక్స్ప్రెస్ చేసే అవకాశం లేదు. ప్లస్ అక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఎవరితోనూ తన బాధను చెప్పుకోలేరు. నేను మీ లైఫ్లోకి రాకముందు మీరు ఎలా నాలుగు గోడల మధ్య ఎవరికి చెప్పుకోలేక సతమతం అవుతూ బతికారో, సేమ్ అదే సిచ్యువేషను మీ పర్సన్ అనుభవిస్తున్నారు. ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు. తన లైఫ్లో మీరంటూ ఒక పా పాస్ట్ పర్సన్ ఉన్నారు అనేది చెప్పుకోలేరు. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో తను బాధపడుతున్నారు, హ్యాపీగా లేరు, ఒంటరితనంగా ఉన్నారు, ఒంటరితనం అనుభవిస్తున్నారు అనేది అది చెప్పుకోలేరు. లోపల లోపల డీప్ డౌన్ డీప్ డౌన్ పైకి మాత్రం షో ఆఫ్ చేస్తున్నాం కదా మనం. పైకి మాత్రం అబ్బా నేను బిందాస్, నేను నాకు ఫ్యామిలీ అంటే అంత ప్రేమ, ఎంత ప్రేమ, అసలు ఇంత ప్రపంచంలో వీళ్ళంత అన్యోన్యంగా ఎవరు ఉండరు అన్నట్టు షో ఆఫ్ చేస్తున్నారు. కానీ వాస్తవంగా అది కాదు. లోపల ఇద్దరికి కూడా మిస్అండర్స్టాండింగ్స్, మిస్కమ్యూనికేషను, డిసప్పాయింట్మెంటు, ఒకరితో ఒకరికి పడకపోవడము, ఒకరితో ఒకరికి సంతోషం లేకపోవడము, సాటిస్ఫాక్షన్ లేకపోవడము, ఒకరొకరు బ్లేమ్ చేసుకోవడము, ఒకరినొకరు అపార్థం చేసుకోవడము, ఇక్కడ అదే కనపడుతుంది. అందుకనే డిసప్పాయింట్మెంట్ ఇక్కడ. ఓకేనా? అండ్ మేబీ ఇక్కడ వీళ్ళిద్దరికి మధ్య మదర్ ఇష్యూ, వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి ఏమన్నా ఇబ్బందులు కూడా, మాటలు కూడా ఇక్కడ జరుగుతూ ఉండొచ్చు. ఓకేనా? ఈ ఎనర్జీస్ కనపడుతుంది. హ్యాపీగా అయితే లేదు. మొత్తం చూడండి డార్క్ ఎనర్జీ, మొత్తం డార్క్ ఎనర్జీ, ఏం లేదు. పైకి మాత్రం షో ఆఫ్ అంతే. ప్రశాంతత, మానసిక ప్రశాంతత కోరుకుంటున్నారు మీ పర్సను, అదే లేదు తనకి. రైట్? అండ్ ఒంటరితనంగా తన తనని సెల్ఫ్ రిఫ్లెక్షన్ చేసుకుంటూ, కంటెంప్లేషన్ చేసుకుంటూ, నేను ఎక్కడ తప్పు చేశాను, ఏ విషయంలో తప్పు చేశాను, ఎవరెవరి విషయంలో తప్పు చేశాను, నేను ఏం మార్చుకోవాలి, నేను ఎలా ఉండాలి, నా ఫ్యూచర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి అంటే నేను ఏం చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా ఒకసారి మొత్తం పాస్ట్కి వెళ్ళిపోయి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కూడా కోరుకుంటున్నారు, మీతో కమ్యూనికేషన్ కూడా కోరుకుంటున్నారు. ఓకేనా? మేబీ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే మీ విషయంలో అది అలా కోరుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో, థర్డ్ పర్సన్ తోటి ఆ సిచ్యువేషన్స్లో వెక్స్ అయిపోయి మానసిక ప్రశాంతత కోరుకుంటూ ఎక్కడికన్నా నేచర్లోకి, డివోషనల్ ప్లేసెస్కి ఈ పర్సన్ ట్రావెల్ చేస్తున్నారు అనేది కూడా కనపడుతుంది. ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఉండకుండా మానసిక ప్రశాంతతని ఎతుక్కుంటూ, తన ప్రశాంతతని ఎతుక్కుంటూ దూర ప్రదేశాలకి, అది కూడా డివోషనల్ నేచర్కి దగ్గరగా ఉండే ప్రదేశాలకి ప్రయాణం చేస్తూ ఉన్నారు అనేది కనపడుతుంది. లేని సంతోషం, మనసులో లేని సంతోషం, మనసులో మన మనసులో లేని ప్రశాంతత ఎక్కడికి పోయి ఎన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి వెళ్ళినా మన మనసు మనసుతోనే మన మనతోనే ఉంటుంది కదా. సో సంతోషం, ప్రశాంతత అనేది మన మనసులో తెచ్చుకోవాలి. మనం ఎక్కడికో ప్ర వెళితే దొరికేది కాదు. మేబీ ఉంటుంది, ఎక్కడ డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ పాజిటివిటీ కంపల్సరీ ఉంటుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మన మనసుకి ఏం కావాలి అనేది అది మనకి దొరికి దొరికినప్పుడే కదా మనం ప్రశాంతంగా ఫీల్ అవ్వగలుగుతాము. లేదా ఆ మన మనసుకి ఏదైతే నెగిటివిటీ, ఏదైతే దేని ఏది కలిగితే మనకి ప్రశాంతత వస్తుందో అనేది కోరుకుంటున్నప్పుడు, అది దొరకనప్పుడు దాన్నైనా, ఆ కోరికనైనా మన మనసు నుంచి తీసేయాలి. రెండిట్లో ఏదైనా ఏదైతే జరిగినప్పుడు మాత్రమే ప్రశాంతత మనకి, మానసిక ప్రశాంతత ఉండగలుగుతాం. అంటే మన మనసులో ఉన్న వ్యక్తిని తీసేసేయడమా, లేకపోతే మన సర్కమ్స్టాన్సెస్, మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల్ని మనం మార్చుకోగలిగినప్పుడా, లేదా let go చేసేసినప్పుడా, ఆ రెండు సందర్భాల్లో మాత్రమే మనం హ్యాపీగా మనశ్శాంతిగా బతకగలుగుతాం. ఏదైతే అదైంది అనుకొని టేక్ it ఈజీగా తీసుకొని ముందుకెళ్ళిపోవడమా, లేదా లేదు నాకు ఇదే కావాలి, అది దొరికినప్పుడే నేను మానసికంగా ప్రశాంతంగా ఉంటాను అనుకుంటే అది దొరికే వరకు వెయిట్ చేయడమా, రెండే రెండు. దీనికోసం మనం ఎక్కడెక్కడికో పరిగెట్టేసి ఎక్కడెక్కడికో ఇచ్చేస్తే ఉపయోగం ఏముంటుంది? కానీ పాజిటివిటీ అయితే వస్తుంది. టెంపుల్స్కి, డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పాజిటివిటీ అయితే వస్తుంది. ఓకేనా? దాని ద్వారా కూడా ఎంతో కొంత హీలింగ్ అవుతాం. ఓకేనా? రైట్. ఇక్కడ థర్డ్ పర్సను, మీ పర్సన్ ఏమో తన రెస్పాన్సిబిలిటీసు, తన ధర్మాలు, బాధ్యతలు గొడ్డు చాకరీ చేస్తున్నట్టు చేస్తూ నిర్వర్తిస్తున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పర్సన్ ఎలా ఉన్నారు అని అంటే తనకి సెల్ఫ్ లవ్ చేసుకుంటూ సెల్ఫ్ ఇండిపెండెంట్గా, మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ జాబ్ హోల్డర్ కావచ్చు, ప్రైవేట్ ఆర్ గవర్నమెంట్ జాబ్ ఏదైనా కానీ జాబ్ హోల్డర్ కావచ్చు, వర్కింగ్ ఉమెన్ అనే వర్కింగ్ ఉమెనో వర్కింగ్ మ్యానో ఇది కనపడుతుంది. అండ్ ఇంకొకటి, తనను తను సెల్ఫ్ చే సెల్ఫ్ లవ్ చేసుకుంటూ తన కాళ్ళ మీద తను నిలబడుతూ, అంటే సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకుంటూ మీ పర్సన్ని I don't care పట్టించుకో, తన సెల్ఫిష్నెస్సే తనకి ఇంపార్టెంట్, తన హ్యాపీనెస్సే తనకి ఇంపార్టెంట్. అలా మీ లై మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ తనతో బిహేవ్ చేస్తున్నారు కాబట్టే ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఓకేనా? అక్కడ ఇద్దరికి మధ్య మిస్బ్యాలెన్స్ ఏం లేదు.
మీ పర్సన్ ఇక్కడ చూడండి. ఎస్, మీ పర్సన్ మ్యారీడ్ అనే కనపడుతుంది. సొసైటీ పరంగా ఆలోచిస్తున్నారు. ట్రెడిషనల్ ట్రెడిషన్స్ని ఎంతగా బిలీవ్ చేసే పర్సన్ అనేది కనపడుతున్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎంత నెగిటివిటీలో ఉన్నా కూడా, ఎంత బాధపడుతున్నా కూడా సొసైటీ సొసైటీ దృష్టిలో I'm good, I'm okay, I'm happy అన్నట్టే బిహేవ్ చేస్తున్నారు. సో ఎందుకు ఇక్కడ ఏంటంటే తనకు లేనిది తన లైఫ్లో ఆ ప్రేమ, తనకు దొరకందే ఆ ప్రేమ. ఆ ప్రేమ కోసం I'm emotions. మీరు పాస్ట్లో ఎంత ఈ ప్రేమనే అందిస్తూ పాకులాడుతూ బెగ్ చేస్తూ అదే తన నుంచి కావాలని కోరుకుంటూ ఉన్న మీరు ఇప్పుడు ఆ ప్రేమే తన లైఫ్లో లేక కర్మ కర్మ ఫేస్ చేస్తూ ఆ ప్రేమే తన లైఫ్లో లేక థర్డ్ పర్సన్ దగ్గర లిటరల్లీ ఏడుస్తున్నారు అనేది కనపడుతుంది. లోపల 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 ఏడుస్తున్నారు. అందుకే ఇక్కడ ఎనర్జీ కూడా టవర్ ఎనర్జీ వచ్చింది. ఏం లేదు తన లైఫ్లో. మీరు చూ మీరు అనుకోవచ్చు, అక్క తను ఇంత హ్యాపీగా ఉన్నారు, అంత హ్యాపీగా ఉన్నారు, ఇటు తిరుగుతున్నారు, వాళ్ళు హ్యాపీగానే తిరుగుతున్నారు. Show off, literally show off, right? ఎందుకనంటే energy, bottom energy tower energy వచ్చింది. ఫస్ట్ కార్డ్ moon ఎనర్జీ వచ్చింది. పైకి మాస్క్ వేసుకొని డబుల్ ఎనర్జీ వచ్చింది. పైకి మాస్క్ వేసుకొని బయట వాళ్ళకి షో ఆఫ్ చేయడం, ఈ స్టేటస్లలో, ఈ రీల్స్లో పైకి కనిపించే అన్నీ కూడా నిజాలు కాదు కదా. రియల్ లైఫ్లో వేరే క్వైట్ ఆపోజిట్ ఉంటాయి లైఫ్లు. కానీ ఈ స్టేటస్లో మంచి మాత్రమే పెట్టుకుంటారు కదా అందరికి చూపించుకోవడానికి. అట్లనే ఈ పర్సన్ కూడా పైకి షో ఆఫే తప్ప లిటరల్లీ లోపల మాత్రం ఒక ఆశతో బతుకుతున్నారు. ఒక ఆశ, భవిష్యత్ అయినా బాగుంటుందేమో, ఎమోషనల్గా తనను తనని బ్యాలెన్స్ చేసుకుంటూ భవిష్యత్తు మీద ఒక ఆశ పెట్టుకొని ఈ కర్మ పీరియడు ఈ రోజు కాకుండా రేపైనా నా నా లైఫ్ మారుతుందేమో అని ఆలోచిస్తున్నారు. ఆ రకంగా ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే తనను అక్కడ ఎవ్వరూ దేకే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఒకవేళ ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ రొమాంటిక్ పర్సన్ ఉన్నారు అని మీ మీకు తెలిసినా, వాళ్ళ కోసమే మిమ్మల్ని నుంచి మీ నుంచి వాళ్ళు దూరం అయ్యారు అని మీకు తెలిసినా, అక్కడ ఏమీ గొప్పగా చెప్పుకోదగ్గ ఏమీ లేవు. ఒంటరితనము, ఎమోషనల్ డ్రైను, ఎవరి లైఫ్‌లో వాళ్ళు మానసికంగా హ్యాపీ లేదు. డిసప్పాయింట్మెంట్స్, అపార్థాలు, ఒకరినొకరు చీట్ చేసుకోవడాలు, మ్యానిపులేట్ చేసుకోవడాలు ఇవే కనపడుతున్నాయి. మీ పర్సన్ లైఫ్‌లో మేల్ ఆర్ ఫిమేల్ ఎవరన్నా థర్డ్ పార్టీ ఉన్నా కూడా అక్కడ వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, వాళ్ళని వాళ్ళు ఎక్కువ టేక్ కేర్ చేసుకుంటూ, వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్, వాళ్ళ ఇదే వా వాళ్ళ సంతోషాలే వాళ్ళకి ఇంపార్టెంట్ అన్నట్టుగా స్వార్థంగా బిహేవ్ చేస్తున్నారు. మీ పర్సన్ అయితే ఏం పట్టించుకోవట్లేదు. మీ పర్సన్ అయితే చాలా సాడ్గా ఉన్నారు అనేది పక్కా ఇక్కడ. ఈ డెక్ కాదు కదా మనం తీసింది, రైట్? ఈ డెక్ రైట్. ఆ ప్రేమే మీ పర్సన్కి లేదు, దక్కట్లేదు అక్కడ. ఇది మీ పర్సన్కి థర్డ్ పర్సన్కి మధ్య సినారియో. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.